Welcome to TJ 9 News.
అందరికీ నమస్కారం. ఈరోజు నా 58వ పుట్టినరోజు జరుపుకున్నట్టుకు జిల్లా నుంచి, స్టేట్ నుంచి, మా కాన్స్టిట్యూన్సీ నుంచి అనేక మంది మా గౌడు కులస్తులు, లీడర్స్ అందరూ వచ్చి నన్ను ఆశీర్వాదం చేయడం జరిగింది. ఇంకా ప్రతి సంవత్సరం కూడా గత 13 సంవత్సరాలుగా నేను ఉమ్మడి చిత్తూరు జిల్లాకి ప్రెసిడెంట్గా ఉన్నాను. ఇంకా స్కూల్ విద్యార్థులకి కానీ ఎవరికైనా ఆపద ఉంటే మా సంఘం తరపున అందరికీ ఎంతోమందికి మేము కొంత మా వల్ల అయినంత వరకు కొంతవరకు సపోర్ట్ చేయడం జరిగింది. ఇంకా ముందు కూడా ఎవరికన్నా కొంత పేద పిల్లలు కూడా చదివించుకోవడానికి మేము ఎలా విధాలుగా సపోర్ట్ చేసినాము. ఇంకా ముందు కూడా మా కులస్తులు ఎవరైనా కానీ వాళ్ళకి ఏదన్నా కొంచెం కష్టము లేదా చదివించి బీద పిల్లలు ఉంటే దాన్ని చదివించేకి ముందుకు వస్తే మేము మా జిల్లా గౌడ సంఘం తరపున వాళ్ళని చదివించేకి ఎల్లవెల్ల రెడీగా ఉంటామని ఈ ఇట్లు మా గౌడ సంఘాలకు అందరూ మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై గౌడ.
చిత్తూరు జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు మద్దిలేటి కృష్ణమూర్తి గౌడ్ గారి 58వ జన్మదినోత్సవానికి విచ్చేసినటువంటి చిత్తూరు జిల్లా గౌడ సంఘం ప్రధాన కార్యదర్శి తుమ్మల గోపి గౌడ్ గారికి, తిరుపతి జిల్లా ఈది గౌడ సంఘం అధ్యక్షులు నేర్లపల్లి గోపి గౌడ్ గారికి, అలాగే తిరుపతి నుంచి వచ్చినటువంటి బాలకృష్ణ గారికి, తర్వాత శ్రీకాళహస్తి నుంచి వచ్చినటువంటి చిరంజీవి గారికి, సరే రామారావు గారికి, కేవీపల్లి మండలం నుంచి వచ్చినటువంటి మన కృష్ణప్రసాద్ గారికి, రామారావు గారికి, తర్వాత రెడ్డప్ప గారికి, తిరుపతి జిల్లా ఉప గాలేటి చిరంజీవి గారికి, అలాగే ఎస్ఆర్పురం మండలం అధ్యక్షులు భూపతి గారికి, అలాగే ఉపాధ్యాయ దేవ జిల్లా అధ్యక్షులు ప్రదీప్ గౌడ్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి గౌడ సంఘీయులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారములు. మన కృష్ణమూర్తి గౌడ్ గారు గత 13, 15 సంవత్సరములుగా, 15 సంవత్సరాలుగా చిత్తూరు జిల్లా గౌడ సంఘం అధ్యక్షులుగా ఈ జిల్లా ఉమ్మడి జిల్లాగా ఉన్నప్పుడు కూడా కానీ మన గౌడ సంఘీయులకు ఎనలేని సేవ చేసినటువంటి మహానుభావుడు. ఆయన తిరుపతి, చిత్తూరు కొన్ని ప్రాంతాల్లో పాఠశాలల్లో స్కూల్ విద్యార్థులకు కానీ ఉచితంగా నోట్ పుస్తకాలు పంపిణీ చేసి, అదేవిధంగా ఆర్ఓ ప్లాంట్ చిత్తూరులో మున్సిపల్ హై స్కూల్లో కూడా, పేద విద్యార్థుల మున్సిపల్ హై స్కూల్లో కూడా ఆర్ఓ ప్లాంట్ కూడా ఏర్పాటు చేసి ఆ పిల్లల యొక్క దాహార్తిని కూడా తీసినటువంటి గొప్ప వ్యక్తి. అతనికి మంచి ఆరోగ్యం ప్రసాదించి మన గౌడ సంఘీయులు అందరికీ కూడా సేవ చేసే విధంగా భగవంతుని వేడుకుంటూ సెలవు తీసుకుంటాను నేను. జై గౌడ, జై గౌడ, జై గౌడ,
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, చిత్తూరు జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు మద్దిలేటి కృష్ణమూర్తి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మద్దిలేటి కృష్ణమూర్తి గారు సమాజ స్పృహ కలిగిన వ్యక్తి. ముఖ్యంగా అణగారిన ప్రజల కోసము నిరంతరము తన వంతు సహాయం చేస్తూ విద్య, వైద్య రంగంలో కానీ, అదేవిధంగా ఆర్థికంగా ఎన్నో మందికి వెన్నుదన్ను నిలిచిన వ్యక్తి. అటువంటి వ్యక్తికి మరి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆ దేవదేవుడు శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఆయనకి సర్వం ఆరోగ్యం కోరుకుంటూ మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఆయన రాబోయే కాలంలో ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉండే ప్రాంతాల గౌడ కులస్తులందరికీ ఆయన ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని కోరుకున్నాను. జై జై గౌడ్ సంఘం.